Welcome to Gunti Nagaraju YouTube channel. ఈరోజు వచ్చేసి మేము అప్పటికప్పుడే <laughs> అనుకుంటాం అనమాట. మేము తిరుపతి వెళ్తున్నాం. నిన్ననే అనుకున్నాం నైటు తిరుపతి పోవాలని, కానీ ఫుల్ రేషన్ ఉందంట. ట్రైన్కి అయితే అప్పటికప్పుడు వెళ్తున్నాం. మేము మా అన్నయ్యలు వెళ్తున్నాం. దాంట్లోకి పూరీలు చేసుకుపోతున్నాం. పూరీలలోకి చట్నీ, టమాటా పచ్చడి నూరుతాం అనమాట. కానీ టోకెన్లు దొరుకుతాయి దొరకో తెలియదు, ట్రైన్లో సీట్లు దొరుకుతాయి దొరకో తెలియదు, దర్శనం ఎట్ట ఇదో కూడా తెలియదు. ముప్పై ఒక్క కంపార్ట్మెంట్ నిండి బయటకు వస్తున్నారంట. టోకెన్లు ఉంటే మాత్రం దర్శనం అయితే ఈజీగానే అవుతుంది. ఇదంతా దేవుడి దయ. ఇగో పచ్చిమిరపకాయలు అయితే మగ్గి పెట్టి ఇగో టమాటాలు, ఓన్లీ పూరీలలోకి చట్నీ. మళ్ళీ ఇప్పుడు పప్పు వండాలి, అన్నం వండాలి. ఎందుకంటే పిల్లగాళ్ళని రేషికి తీసుకెళ్ళట్లేదు, ఓన్లీ వాళ్ళిద్దరు మేమిద్దరమే వెళ్తున్నాం అనమాట.
అయింది కళ. బాగున్నావా నువ్వు? పన్ను కానీగా.
అయిపోయింది. పప్పు తాలింపు పెట్టడం పప్పుల చేత
ఫ్రెండ్స్, పొద్దున్నే ఏడు గంటల ప్రాంతంలో, ఉదయం ఏడు గంటలకి అన్నమాట.
ఏడు కూడా కాదు, ఆరున్నర అయింది, ఆరున్నర అయింది.
ఏడు కూడా కాలేదు, ఆరున్నర అయిందంట. ఇక పచ్చడ నూరుతుంది. తిరుపతి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. మా పెళ్లి రోజున వచ్చాము, ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖున వచ్చాము. మళ్ళీ ఆ తారీఖు ఎంత అమ్మాయి?
ఇవాళ ఏడు, ఏడా ఆరా ఆరే.
ఆరు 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 ఇక మే ఆరో తారీఖున కృష్ణా ఎక్స్ప్రెస్కి బయలుదేరి వస్తున్నాం ఫ్రెండ్స్. మేము ఎప్పుడు కూడా కృష్ణా ఎక్స్ప్రెస్కే వస్తాము. ఎందుకంటే తిరుపతిలో టోకెన్స్ సాయంత్రం అంటే ఈవినింగ్ నైటు తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల నుంచి ఇస్తారు. రైలు దిగంగానే ఎమ్మటే విష్ణు నివాసంలో బస్ స్టాండ్లో అక్కడ టోకెన్స్ తీసుకుంటాం అన్నమాట. టోకెన్ తీసుకొని నడవటం కానీ బస్సు ఎక్కిపోవటం కానీ
ఓన్లీ ఇప్పుడు టోకెన్ల కోసమే మధ్యాహ్నం journey చేయాల్సి వస్తుంది, లేకపోతే మంచిగా నైట్ పూట పోదు.
అది. ఇక మేము ఎప్పుడు కూడా జనరల్లోనే పోతాం ఫ్రెండ్స్. అంటే అప్పటికప్పుడు అనుకుంటాం కాబట్టి బుకింగ్ చేసుకోవచ్చు. బుకింగ్ చేయాలంటే ఎప్పుడో బుక్ చేయాలి, తత్కాల్లో బుక్ చేయాలంటే పెద్ద కథ అది. ఇక అందుకే కృష్ణా ఉంది కదా, కొంత దూరం పోయిన తర్వాత సీటు దొరుకుతుంది మాకు నమ్మకమే. ఎప్పుడు కూడా జనరల్లోనే పోతాం అంతే.
దొరికినా దొరకకపోయినా పోవటమే చూడాలనుకుంటే.
మేము అసలు కష్టపడతాం ఫ్రెండ్స్. వెంకటేశ్వర స్వామి చూడాలంటే మాకు ఇష్టం, ఇష్టం, ఇష్టంతో కూడిన కష్టం. కష్టం అనేది ఇష్టం, ఆ కష్టం అనేది చాలా ఇష్టం. వెంకటేశ్వర స్వామిని చూడాలనేది కష్టంతో కూడిన ఇష్టం అన్నమాట. బా ఏం చెప్పినా అందుకనే అప్పటికప్పుడు కృష్ణ ఎక్కుతాం. టోకెన్ దొరికినా దొరకపోయినా నడుచుకుంటా govindha govindha అనుకుంటూ పోతాం. గుండు కొట్టించుకుంటాం, అక్కడే స్నానం చేస్తాం, రోడ్డు మీదనే కూర్చుంటాం, రోడ్డు మీదనే తింటాం, అన్నదానం తింటాం, క్యూ లైన్లో పోతాం govindha govindha అనుకుంటూ. కానీ నేను ఎప్పుడు కూడా మూడు వందల రూపాయల టికెట్ దర్శనానికి కానీ, తర్వాత పూజలకి, అన్ని పూజ రకాల రకాల పూజలు ఉంటాయి, పూజలకు కానీ ప్రయ అసలు ప్రయత్నం చేయలేదు. ఎందుకు చేయలేదంటే ఇట్లా నాకు ఇట్లా అలవాటు అయిపోయింది వెంకటేశ్వర స్వామి కాడికి పోవటం, govindha govindha అనుకుంటూ మెట్లు ఎక్కుంటూ ఇట్లా నడుచుకుంటూ. ఎందుకో మాకు ఆ దేవుడు అంటే ప్రాణం ఫ్రెండ్స్, చాలా ఇష్టం. నెక్స్ట్ వీడియోలో అసలు ఆ వెంకటేశ్వర స్వామి గురించి మొత్తం చెప్తాను, నాకు తెలిసింది, నేను ఎందుకు ఇష్టపడ్డాను, అసలు మ్యాటర్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియో చూడండి.
ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి మీకు మొత్తం కూడా తిరుపతి వీడియోలు వస్తాయి. మీకు ఆల్రెడీ చాలాసార్లు పెట్టాను, అయినా కూడా మాకు ఆయన అంటే చాలా చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టమైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.